ఎంతటి కష్టమొచ్చినా రైతులు ఆత్మహత్యలకు పాల్పడవద్దన్నారు ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ సెషన్స్ జడ్జి ప్రతిమ. భగవంతుడి దయతో సకాలంలో వర్షాలు కురవాలని, పంటలు బాగా పండి రైతులు సుభిక్షంగా ఉండాలని ఆమె ఆకాంక్షించారు. karimnagar జిల్లా గంగాధర మండలం గట్టుబుత్కూరు గ్రామంలో ఇక్ఫై లా స్కూల్ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జడ్జితో పాటు district legal services authority secretary Venkatesh హాజరయ్యారు. ఈ సందర్భంగా హక్కులు, చట్టాలపై రైతులకు అవగాహన కల్పించారు. karimnagar జిల్లా గంగాధర మండలం గట్టుబుత్కూర్ గ్రామంలో ఇక్ఫై లా స్కూల్ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Karimnagar principal district and sessions judge B Pratima, district legal services authority secretary Venkatesh హాజరయ్యారు. ముందుగా చిన్నారులు దేశభక్తి పాటలతో నృత్యాలు చేయగా ఇక్ఫై లా స్కూల్ విద్యార్థులు రైతులు పడుతున్న కష్టాలపై అద్భుతంగా నటించారు. మాజీ సర్పంచ్ కంకణాల విజయేందర్ రెడ్డి, ఎల్ రాజేశం ఆధ్వర్యంలో ముఖ్య అతిథులతో పాటు ఆర్డీఓను శాలువా, మెమెంటోతో సత్కరించారు. ఈ సందర్భంగా జడ్జి ప్రతిమ మాట్లాడారు. ఎంతో ఆశతో ఇప్పటికీ తనతో పాటు తన భర్త వ్యవసాయాన్ని నమ్ముకుని ఉన్నామన్నారు. తన మామ రైతులకు ఎంతో సహాయం చేసేవారని, వడ్డీ లేకుండా అన్నదాతలకు అప్పులు ఇచ్చేవారని గుర్తు చేశారు. అనంతరం సెక్రటరీ వెంకటేష్ మాట్లాడుతూ వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను, పిల్లలను పట్టించుకోని పక్షంలో ఆర్డీఓకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. తల్లిదండ్రుల విషయంలో ఆర్టీఓ సూచనలు పాటించని వారు జైలుకు వెళ్లే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో additional district and sessions judge Venkatesh, L R A T Karimnagar D Sadhana, family court judge Lakshmikumari, special judge for trial of S P E and A C B Karimnagar Kumar వివేక్తో పాటు పలువురు జడ్జీలు, ఆర్డీఓ మహేష్, ఎంపీడీఓ రాము, ఇక్ఫై లా స్కూల్ యాజమాన్యం, గ్రామస్తులు పాల్గొన్నారు.
తెలుసు, చాలా ఆశ ఉంటుంది ప్రతి రైతుకి, ఈ సంవత్సరం వస్తుంది, ఈ సంవత్సరం వస్తుంది, ఈ సంవత్సరం వస్తుంది. అలాగే ఆశతో వేసాము. అలాగే ఇప్పటికీ కూడా అదే ఆశ, మేము ఆశ వీడక మేము వ్యవసాయాన్ని నమ్ముకొని, ఎస్పెషల్లీ నా భర్త అయితే వ్యవసాయాన్ని నమ్ముకొని మేము ఉన్నాము. మా మామగారు సడన్గా చనిపోయారు కోవిడ్లో. మా మామగారు చనిపోయిన తర్వాత తెలిసింది నాకు మా మామగారు ఊరికి ఎంత సాయం చేశారని. వంద రెండు వందల ప్రో ప్రామిసరీ నోట్లు దొరికినాయి ఎప్పటిెప్పటి. మా మామగారు వడ్డీ లేకుండా ఆయన ఊర్లో డబ్బులు ఇస్తున్నారు, కానీ భయం ఉండాలని నోటు రాయించుకునేవాళ్ళు. ఎందుకంటే చేయాలి, ఊరికనే ఇచ్చినట్లు ఉండకూడదు డబ్బులు వీళ్ళకి, వీళ్ళు వ్యవసాయం చేయాలి, వ్యవసాయం చేస్తూ వీళ్ళు వాళ్ళు సంపాదించిన తర్వాత వాళ్ళు వచ్చి తీసుకొని వచ్చేస్తే వాళ్ళు వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది అని. సో అప్పుడు తెలిసింది నాకు తన వంతు తన సహాయం మా మామయ్య గారు కూడా చేశారు. మేము కూడా అలాగే మాకు తోచిన సహాయం మేము చేయాలని. మా మామగారు హైకోర్టు జడ్జి గారు రిటైర్ అయ్యారు. సో వారు చేయగలిగారు. మేము మాకు తోచిన సహాయం మేము చేస్తాం.
మధ్యంతర భృతి గ్రాంట్ చేయొచ్చు. తర్వాత మెయిన్ కేస్ అయిపోయిన తర్వాత కూడా చేయొచ్చు. దీని ప్రకారం ఏంటంటే ఆర్డీఓ గారికి పదివేల వరకు మెయింటెనెన్స్ ఆర్డర్ చేసే పవర్స్ ఉన్నాయి. తర్వాత ఆర్డీఓ గారు ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేయలేదనుకోండి, చేయకపోతే మళ్ళీ పిటిషన్ పెట్టుకుంటే ఆర్డీఓ గారికి ఎవరైతే మెయింటెనెన్స్ పే చేయలేదో ఆ వ్యక్తిని జైలు పంపించే పవర్స్ ఇచ్చారు. ఏదైతే సిఆర్పిసి తర్వాత సిపిసి చట్టం ప్రకారం ఏవైతే ఉన్నాయో పవర్స్, ఆ పవర్స్ ఆర్డీఓ గారికి ఇచ్చారు. ఉదాహరణకి నెలకు ఐదు వేలు మెయింటెనెన్స్ ఇచ్చారనుకుందాం. ఒకవేళ పే చేయకపోతే ప్రతి నెల కూడా అదొక డిఫాల్ట్ కింద వస్తుంది. ఈచ్ డిఫాల్ట్ కింద కూడా ముప్పై రోజుల వరకు జైలు పంపించే పవర్స్ ఆర్డీఓ గారికి ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే తల్లిదండ్రులు వాళ్ళకున్న ఆస్తుల్ని